Hello parents, I'm Doctor Anvesh Reddy, consultant pediatric pulmonologist, Paramitha Hospitals, Kothapet. So ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి pneumonia. అసలు pneumonia అంటే ఏంటి? సో pneumonia అంటే శ్వాసకోశ మరియు లంగ్ యొక్క ఇన్ఫెక్షన్. సో ఇన్ఫెక్షన్ దేనివల్ల వస్తుంది? సో ఇన్ఫెక్షన్ వచ్చేసి మోస్ట్లీ వైరల్ అండ్ బ్యాక్టీరియల్ వస్తుంది. సో చిన్నపిల్లలు అంటే పుట్టిన పిల్లల నుంచి త్రీ ఇయర్స్ పిల్లలకి బ్యాక్టీరియా కన్నా viral infection most common. So ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఎలా స్ప్రెడ్ అవుతుంది? సో ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో పిల్లలు ముక్కు కారుతూ ఉంటుంది. సో అలాంటి పిల్లల్లో ముక్కు కారడం, ఆ ఇన్ఫెక్షన్ వచ్చేసి ముక్కు నుండి శ్వాస ద్వారం ద్వారా లంగ్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. సో దీని లక్షణాలు ఎలా ఉంటాయి? సో పిల్లలు వచ్చేసి జ్వరం రావడం, ఎక్కువ దగ్గుతూ ఉండడం, ఇంకోటి వచ్చి శ్వాస తీసుకునేటప్పుడు మూలుగుతూ ఉండడం, ఇంకోటి వచ్చేసి ఫుడ్ తీసుకోవడం ఆపేయడం, ఇంకా నిన్నటిదాకా యాక్టివ్ ఉన్న పిల్లవాడి వాళ్ళు వచ్చి సడన్గా సుస్థ అయిపోవడం, ఇంకోటి శ్వాస తీసుకుంటుంటే సౌండ్ రావడం, ఇవన్నీ pneumonia లక్షణాలు. సో ఇలాంటివి ఏమైనా మీ పిల్లవాడికి ఉంటే వెంటనే లోకల్ డాక్టర్ని సంప్రదించండి.